హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. అవును ప్రభువా, ఎందుకో నన్ను ఇంతగా నీవు ప్రేమించావు నాయన. మాటలు నాయన చాలవు తండ్రి ప్రభువా నీ ప్రేమను వివరించడానికి, నాయన నీ ప్రేమను చూపడానికి తండ్రి ప్రభువా మాకు తండ్రి ఏ ఆధారము లేదయ్యా, అంతగా మమ్మల్ని ప్రేమించావు నాయన. నీ పోలికలోనే మమ్మల్ని నిర్మించావు, నీ రూపంలోనే నాయన మమ్మల్ని ఉండమని చెప్పావు దేవా. స్తోత్రాలు నాయన. నీ దయను బట్టి, నీ కనికరాన్ని బట్టి, నీ కృపను బట్టి కోట్లాది స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియజేసుకుంచు ఈ స్తుతి ఆరాధన నజరేయుడైన యేసుక్రీస్తు వారి పేరట మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. దయచేసి అందరం కూర్చుందామండి. సమయంలో వాక్యాన్ని అందించాల్సిందిగా సహోదరులు కాకి సురేష్ గారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నానండి.
హల్లెలూయా. ఈ యొక్క యవనస్తుల సహవాసం మీరు అందరూ ఇచ్చేసినట్టు అందరికీ దేవుని వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి యొక్క వాక్యం వివరించగా ఈ యొక్క ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. గొప్ప దేవ, సత్యవంతుడ, జీవాధిపతి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఇంతవరకు మీరు కాచి కాపాడి సజీవంలోకి ఇచ్చి ఈ విధముగా ఈ యొక్క సహవాసంలో పాల్గొనడానికి, అలాగే ఈ యొక్క వాక్యం వివరించడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ యొక్క వాక్యమును, ఈ యొక్క మీ యొక్క శక్తిని దయచేయండి. ఈ యొక్క పరిశుద్ధాత్మను నింపి మీరే మీ యొక్క స్వరమును దయచేసి ఈ యొక్క మీరే ఈ యొక్క వాక్యం.